కళ్యాణదుర్గం నియోజకవర్గం పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని స్థానిక కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారి సూచన మేరకు మీ సేవ బాబు ఆధ్వర్యంలో పదో తరగతి పరీక్షలు రాసి తిరుగు ప్రయాణం అవుతున్న విద్యార్థులకు వేసవి తాపం నుండి కొంతైనా విముక్తి కలిగేలా చల్లటి మజ్జిగ పాకెట్లను పంపిణీ కార్యక్రమం ఏర్పాట్లు చేశారు. ఈ మజ్జిగ పాకెట్లను తహసీల్దార్ భాస్కర్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. వేసవి తాపానికి తట్టుకోలేక విద్యార్థులు మీ సేవ బాబు కేంద్రం వద్దకు పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు వందలాదిగా తరలివచ్చి మజ్జిగ పాకెట్ల తాగి సేదతీరారు. మజ్జిగ పాకెట్లను ఏర్పాటు చేయించిన శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారికి విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండాపురం సర్పంచ్ లాల్ కృష్ణ త్రివేణి, తెలుగు యూత్ నాయకుడు పవన్, బోరంపల్లి నాయకులు, మైనార్టీ నాయకుడు, మాజీ కో ఆప్షన్ మెంబర్ శర్మస్, మల్లయ్య, ఉమేష్, రామాంజనేయులు, ఏడు వారడు టీడీపీ నాయకులు వెలుగు లోకేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.